హాయ్ అండి, ఈరోజు ఇలాగా చాలా పాత పడిపోతుంటాయి కదా చున్నీసు, అలాగే వాళ్ళేని చున్నీలు ఉంటాయి కదా, వాటితోటి సూపర్ అంటే సూపర్గా ఉన్న DOOR MAT తయారు చేద్దామండి. చాలా బాగుంటుంది. చూడండి, ముందుగా ఏంటంటే చున్నీని హాఫ్కి ఈ విధంగా కట్ చేసేసుకోవాలన్నమాట. అంటే ఒక్కొక్క చున్నీ టూ పీసెస్ కింద కట్ చేసేసుకోవాలి. అలా అన్ని చున్నీస్ కూడా కట్ చేసేసుకోండి. వీడియో ఎక్కడా వదలకుండా లాస్ట్ వరకు చూడండి. DOOR MAT చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఇదేంటంటే మీరు చేత్తో కావాలన్నా కుట్టుకోవచ్చు, టైం పడుతుందని చెప్పేసి నేను మిషన్ మీద కుట్టేసాను అనమాట. ఇంకా ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఇదేంటంటే టూ ఇంచెస్ క్లాత్ అనమాట. కొంచెం మంచి క్లాత్ తీసుకున్నాను. చున్నీల్లోనే కొంచెం మంచిది చూసుకొని తీసుకొని ఈ విధంగా పొడవుగా కట్ చేసేసుకోవాలండి. కట్ చేసేసుకొని వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేసేసి కుట్టేసేయాలి. ఇదిగోండి, ఈ విధంగా తాళ్ళు తయారు చేసుకొని రెడీగా ఉంచుకోవాలన్నమాట. అయిపోయింది కదా. ఇప్పుడు ఏంటంటే చున్నీలో హాఫ్ పీసు ఇలాగా ఫోల్డ్ చేసి పెట్టుకోవాలండి. ఫోల్డ్ చేసిన తర్వాత దానికన్నా టూ ఇంచెస్ ఎక్స్ట్రా క్లాత్ ఉండేలాగా చూసుకొని అలాగా రెండు పీసులు కట్ చేసుకోవాలి. ఆ రెండు పీసులకి మధ్యలో ఆ చున్నీకి మడత పెట్టిన చున్నీ అలా వీడియోలో చూపించిన విధంగా వచ్చినట్టుగా చూసుకొని ఇలాగా కుట్లు వేసేసుకోవాలండి డైమండ్ షేప్లోని. ఇదిగోండి, అలాగా అంటే చున్నీ ఎక్కడ వరకు మధ్యలో పెట్టామో అంతవరకే వేసుకోవాలండి. చుట్టూ క్లాత్ మాత్రం వదిలేసేయాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ ఇలాగా తాళ్ళు తయారు చేసుకొని ఉంచుకున్నాం కదా, వాటిని ఒక చిన్న చిన్న బిట్లుగా కట్ చేసుకోవాలన్నమాట. ఇవి అంటే ఇంత అనే ఉండదు, మినిమం త్రీ ఇంచెస్ ఉండేలా చూసుకుంటే సరిపోతుందన్నమాట. ఇవి ఏంటంటే మనం వేస్ట్ మెటీరియల్తో చేస్తున్నాం, అది DOOR MAT కదా. DOOR MAT అన్నది ఇలాగా స్పెసిఫిక్గా ఇంత కొలతనే ఏం అవసరం ఉండదండి. ఇదిగోండి, ఆ విధంగా తాళ్ళు రెడీ చేసేసుకోవాలండి. రెడీ చేసుకున్నాక ఇది చివర ఉన్నది కదా, అది పోగులు కనిపించకుండా ఉండడం కోసం అని చెప్పేసి ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. కింద వైపుది సపరేట్గా లోపలికి, పై వైపుది సపరేట్గా లోపలికి నీట్గా ఫోల్డ్ చేసేసుకోండి. ఫోల్డ్ చేసుకున్నాక ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని మధ్యకి మడత పెట్టేసి ఈ విధంగా అంటే పైది కిందకి మధ్యలో ఖాళీ ఉంచాం కదా, అక్కడ పెట్టండి. వన్ ఇంచ్ డిస్టెన్స్లో మొత్తం దాని చుట్టూ అంతా కూడా వాటిని అలాగా కుట్టేసేయండి.
చూసారు కదా, రెడీ అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే ఇది ఏంటంటే ఒక టెన్ ఇంచెస్ అలా తీసుకోండి క్లాత్. తీసుకొని ఇదిగోండి ఈ విధంగా ఫోల్డ్ చేయండి. ఎందుకంటే ఇలా ఫోల్డ్ చేసి పెడుతున్నాము ఇంత క్లాత్ లోపలికి కొంచెం దళసరితనం కనిపించడం కోసం అన్నమాట. నెక్స్ట్ ఇదిగోండి ఈ విధంగా ఈ మడత పెట్టి ఒకటి పెట్టి తర్వాత కుర్చీలు పెట్టి మళ్ళీ ఆ తర్వాత ఇలా మడత పెట్టేసి ఇంకొకటి ఆ తాడు పెట్టేసి మళ్ళీ కుర్చీ పెట్టేసి అలాగా అలాగా మొత్తం అంతా కుట్టుకుంటూ రావాలండి. చూడండి ఈ విధంగా కుట్టేసుకోవాలి. మధ్యలో కుర్చీలు, పక్కన ఇవి, అంతేనండి. ఇప్పుడు ఏంటంటే మనం చున్నీలు ఎడ్జులు కొంచెం పోగులు పోగులుగా ఇలా ఉంటాయి కదా, వాటన్నిటినీ నీట్గా క్లియర్గా కట్ చేసేసుకోవాలండి. ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వలన ఇలాంటివి తయారు చేసుకోవాలి అన్న అవసరం ఉన్న వాళ్ళకి రీచ్ అవుతుందటండి. అందుకని తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుంది మీకు తెలిసిన వాళ్ళకి అనిపిస్తే వాళ్ళకి షేర్ కూడా చేయండి. చూడండి ఇప్పుడు రెండు ఒకదానికొకటి ఇలా కలిపి కుట్టేసుకోవాలన్నమాట. తర్వాత దీని ఎడ్జ్లో మళ్ళీ ఇంకొకటి, అలాగా ప్రతిదీ ఒకదాని తర్వాత ఒకటి అలా మొత్తం మనం కట్ చేసి పెట్టుకున్న చున్నీ పీసెస్ మొత్తం ఈ విధంగా కుట్టేసుకోండి. చూసారు కదా, మొత్తం చున్నీలన్నీ కుట్టేసానండి, అయిపోయింది. ఈ మోడల్ మీరు ఇంతవరకు ఎప్పుడూ చూసుండ్రండి. ఇంటి ముందు గుమ్మం ముందు ఈ డోర్ మ్యాట్ పెడితే ముగ్గేసినట్టే ఉంటుందండి, అంత బాగా వస్తుందన్నమాట. చూసారు కదా, ఇది ఇప్పుడు మనం వీటిని సెట్ చేసుకోవాలి. మనం నేను వీడియోలో చూపించిన విధంగా అరేంజ్ చేసుకోండి. ఆ విధంగా అరేంజ్ చేసుకున్నాక చూసారు కదా, చున్నీ ఎడ్జ్ నుంచి తీసి మళ్ళీ ఈ ఎడ్జ్లో నుంచి పెట్టేసేయండి. నేను వీడియోలో చూపించిన విధంగా తీయండి, తీసి ఈ విధంగా పెట్టండి. అంటే స్టార్టింగ్ పెట్టడం కొంచెం కష్టమవుతుంది, ఎందుకంటే చున్నీలు ఎక్కువ ఉన్నాయి కదా. ఇంకోండి జాండు దూరం ఉంచి ఈ విధంగా మళ్ళీ ఇంకా ఇటువైపు దాంట్లో నుంచి తాళ్ళలో నుంచి తీయాలన్నమాట. మళ్ళీ నేను ఎటు నుంచి తీస్తున్నాను అటువైపు నుంచి ఇటుకి తీస్తున్నా. మళ్ళీ ఈ పైకి వచ్చేసరికి పైన కూడా అటువైపు నుంచి ఇటు తీయాలన్నమాట.
ఆ విధంగా ఏదో పాము మెలికలాగా భలే వస్తుందండి, చాలా బాగా వస్తుంది. అలా లాస్ట్ వరకు కూడా తీసేసుకోవడమేనండి. ఆ విధంగా లాస్ట్ వరకు తీసిన తర్వాత లాస్ట్ ఆ పై తాళ్ళుతో ఉన్న క్లాత్ మధ్యలో అతికేసేయాలండి. అతికేసిన తర్వాత ఇప్పుడు ఈ చున్నీ ఉంది కదా, చున్నీ కొద్దిగా మిగిలిందనుకోండి, మీరు అది కట్ చేయక్కర్లేదు, కొంచెం అడ్జస్ట్ చేసుకొని కొంచెం మిగతాది కొద్ది కొద్దిగా పెంచుకుంటూ వెళ్ళిపోయారనుకోండి కరెక్ట్ సెట్ అయిపోతుంది అనమాట. ఆ తర్వాత ఆ రెండు చున్నీలు తాలూకా ఎడ్జులు కలిపి కుట్టేసుకోవాలి. కలిపి కుట్టేసుకుంటే అక్కడికి ఫినిషింగ్ అయిపోతుంది. ఇప్పుడు ఏంటంటే ఫైనల్ ఫినిషింగ్, ఈ చున్నీలు రెండేసి రెండేసి వీడియోలో చూపించిన విధంగా చూడండి. ఈ తాళ్ళు కట్ చేసుకున్నాం కదా, ఆ తాడుని ఇంకొంచెం సగం కట్ చేసేసరికి చిన్న బిట్ అవుతుంది. దాన్ని అంటే త్రీ ఇంచెస్ అనుకోండి, త్రీ ఇంచెస్ బిట్ అవుతుంది. దాన్ని ఈ విధంగా చూడండి దానికి పెట్టేసి దారము వెనక వైపు కుట్టామనుకోండి, దారం కనపడకుండా నీట్గా ఉంటుందన్నమాట. కుట్టేసి కట్ చేసేసేయండి, అంతేనండి. అలా మొత్తం అన్నిటికీ కూడా రెండేసి రెండేసి కలిపి కుట్టేయండి. చూడండి ఎంత బాగా రెడీ అయిందో, ఏదో ముగ్గేసినట్టు ఇంటి ముందు పెట్టుకుంటే ఏదో ముగ్గులా అనిపిస్తుంది కానీ డోర్ మ్యాట్లా అనిపించదు అనమాట. చాలా బాగుంటుంది. ఇలాంటి డోర్ మ్యాట్ మీరు ఇప్పటి వరకు ఎక్కడా చూసుండ్రు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఏదైనా ఒక కొత్తదనం ఉండాలండి, ఎక్కడో అందరూ చేసేలా ఉండకూడదు మనం చేసేది. మీరు కూడా తయారు చేసుకోండి. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, లైక్ చేయండి. Follow my channel for healthy and happy life అండి. సబ్స్క్రైబ్.